హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to JVV garden all. చూసారా నేను ఏం చేస్తున్నాను? గోంగూర పచ్చడి చేయడానికి గోంగూర కోస్తున్నానండి. ఇది మళ్ళీ 1 వీక్ మళ్ళీ రెడీ అయిపోతుంది. ఇవాళ గోంగూర హార్వెస్ట్ అనమాట. చూసారా ఎంత బాగుందో, ఫ్రెష్గా పెద్ద పెద్ద లీవ్స్ అండి, చాలా పెద్దగా ఉన్నాయి. అంటే ఇదేమి బ్రహ్మాండంగా కాదు, బాగుంది అని చెప్తున్నా అంతే. ఎంత ఫ్రెష్ గాలి తెలుసండి ఈవినింగ్ టైంలో. ఈ టైంలో గార్డెన్లో ఉండడం వల్ల మనకి చాలా ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుందండి, మంచి ఆక్సిజన్. సిటీలో ఆక్సిజన్ ఎక్కడిది అంటే ఏం చెప్పలేము, కానీ మొక్కల దగ్గర ఉంటే మాత్రం కంపల్సరీ కొంచెంలో కొంచెమైనా మనకి మంచి ఆక్సిజన్ ఉంటుందండి. రోడ్డు మీద బండ్ల పక్కన వెళ్తూ ఉంటే పొల్యూషన్, కానీ గార్డెన్లో మొక్కల దగ్గర ఉంటే ఏముంటుందండి కదా. మీకు ఎవరికీ తెలియంది ఏం కాదనుకోండి, నేనేం తెలియని కొత్త విషయం ఏం చెప్పట్లేదు. కోస్తూ ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి మీకు కూడా చెప్తున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకోండి, మీ లైక్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. ఇది ఇంకొక నలుగురు ఐదుగురు చూస్తారు, అరే నేను కూడా ఒక రెండు ఇంట్లో బాల్కనీలో ఒక రెండు గోంగూర చెట్లు పెట్టుకున్నానంటే నాకు కూడా కూరకి అయిపోతుంది కదా అని మీకు కూడా అనిపిస్తుంది కదా. అనిపిస్తుందండి, ఎందుకు అనిపించదు? ఆడవాళ్ళం కదా. ఆడవాళ్ళు ఏంటంటే ఇప్పుడు మగవాళ్ళు కూడా గార్డెనింగ్ చేసేస్తున్నారు. ఆడ మగ తేడా ఏం లేదండి గార్డెనింగ్ చేయడానికి. బట్ ఏంటంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఏదో ఒక పని చేయాలని ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుందండి. కానీ మగవాళ్ళు పాపం ఆఫీస్ నుంచి రాగానే మనం వాళ్ళ ముందు కూర్చోగానే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, నేను ఎంత కష్టపడి వచ్చేసాను ఆఫీస్లో వర్క్ చేసి, కానీ ఏం పని చేయకుండా ఇంట్లో కూర్చొని ఫోన్లు చూసుకుంటూ టీవీ చూసుకుంటూ కూర్చుంటున్నారు అని చెప్పేసి మన మీద కేకలేస్తూ ఉంటారు. బట్ అది కోపంతో అయితే కాదులేండి, వాళ్ళకి ఎదురుగుండా మనం కనిపించేసరికి ఆ ఫ్రస్ట్రేషన్ అంతా మన మీద చూపించేస్తుంటారు. సో ఆ టైంలో మనం కొంచెంసేపు గార్డెన్లోకి వచ్చేసామనుకోండి, ఆ ఫ్రస్ట్రేషన్ అంతా పోతుంది మనకి, మనకి కోపం తగ్గిపోద్దండి. ఫస్ట్ వాళ్ళు అరిచారని మనం అరిచి, మనం అరిచామని వాళ్ళు అరిచి కదా. ఈ రోజుల్లో అది కూడా మంచిది కాదులేండి. మనలో మనం ఎంత అడ్జస్ట్మెంట్ చేసేసుకుని, ఎంత తిట్టుకుని, ఎంత అడ్జస్ట్ చేసుకున్నా చూసే వాళ్ళకి అదొక పెద్ద స్టోరీ అండి బాబు. అదేదో సినిమా చూసినట్టు, ఓ వాళ్ళ ఇంట్లో ఏమి అవ్వనట్టు చూస్తారు కదా. కానీ ఇది సిల్లీ మ్యాటర్ మనకి. జనరల్గా మన చుట్టుపక్కల చూసేది చెప్తున్నానండి, నేనేదో ఉపోద్ఘాతం ఏం చెప్పట్లేదు. సరదాగా కోస్తూ మనలో మనమాట పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో మాట్లాడుకున్నట్టు మీతో మాట్లాడుతున్నా నేను.
ఓకే అండి, అయిపోయింది చూడండి. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ 3 మొక్కల గోంగూర హార్వెస్ట్ చేసేసాను. రేపు పప్పులైనా వేసుకోవచ్చు, పచ్చడైనా చేసుకోవచ్చు, ఏదైనా ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది. చూడండి ఎంత గోంగూర. మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ వేసుకోండి. Thank you. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను.